So hi friends, welcome to RK Competitive Adda YouTube channel. So ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, టెట్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, వీటి పరీక్ష తేదీలు ఎప్పుడు ఉంటాయి అనేది మీకు చాలామందికి ఒక అవగాహన అయితే లేదు. సో మీకు క్లారిటీగా తెలియజేస్తాను. ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా చూడండి. సో మనకి షెడ్యూల్ అనేది ఎలా ఉండబోతుంది, అసలు ఈ యొక్క పరీక్షలు ఎప్పుడు ఉండబోతున్నాయి అనేది పూర్తి వివరాలు మీకు జెన్యూన్గా తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి జరగబోయేది ఇదే, ఓకేనా? సో మీకు ఈ యొక్క వీడియోలో క్లియర్ అండ్ కట్గా ప్రతి డిఎస్సి అభ్యర్థికి వివరం అర్థమయ్యేలా తెలియజేస్తాను. సో మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొన్న క్యాబినెట్లో 6100 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి క్యాబినెట్ అయితే ఆమోదం పొందింది. అయితే ఆ యొక్క క్యాబినెట్లో ఆమోదం పొందిన తర్వాత ఆ యొక్క 6100 పోస్టుల్లో మనకి 2000 ఎస్జిటి పోస్టులు, 4000 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, ఇక మోడల్ స్కూల్ సాంఘిక సంక్షేమ అందులో 40 ప్రిన్సిపల్ పోస్టులకు సంబంధించి దాదాపుగా 6100 పోస్టులకు సంబంధించి మన క్యాబినెట్ అయితే ఆమోదం పొందింది. అయితే ఈ నేపథ్యంలో మనకి ఈ యొక్క క్యాబినెట్ ఇన్ని పోస్టులకే ఆమోదం పొందింది, ఇంకా పోస్టులు పెరుగుతాయా అంటే కనుక సో అందులో నో డౌట్, ఓకేనా? పోస్టుల సంఖ్య పెంచే ఆలోచనలో ప్రభుత్వం అయితే లేదు. సో కానీ ఎస్జిటి అభ్యర్థులు కానివ్వండి, సో చాలామంది డిఎస్సి అభ్యర్థులు ధర్నాలు అయితే చేస్తున్నారు పోస్టులు పెంచాలని. కానీ మనకి ఈ యొక్క పోస్టుల సంఖ్య పెంచేలా అయితే లేరు. దీనికి సంబంధించి మనకి ఈ యొక్క 6100 పోస్టులకు కూడా మనకి ఆర్థిక శాఖ అనుమతి రావాలి, ఓకేనా? సో ఈ యొక్క ఆర్థిక శాఖ అనుమతి నుంచి రాగానే విద్యాశాఖ డిఎస్సి నోటిఫికేషన్ అయితే మనకి ఫిబ్రవరి 10వ తారీఖు లోపు టెట్, డిఎస్సి రెండు నోటిఫికేషన్లు కూడా మనకి 10వ తారీఖు లోపు విడుదల చేస్తారు. ఆ యొక్క విడుదల చేసిన తర్వాత మనకి ఫిబ్రవరి 10 నుంచి మనకి అప్లై చేసుకునేందుకు అవకాశం అయితే ఇస్తారు. అదే విధముగా టెట్ పరీక్ష ఎప్పుడు ఉండబోతుందంటే, ఓకేనా? సో టెట్ పరీక్ష మనకి 8 రోజులైతే నిర్వహిస్తారు. ఫిబ్రవరి నెలాఖరులో టెట్ పరీక్ష అయితే నిర్వహిస్తారు. మ్యాక్సిమం మనకి 185 సెంటర్లు అన్నారు, కానీ ఆన్లైన్లోనే నిర్వహించే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. ఇక అదే విధముగా డిఎస్సి పరీక్ష ఎప్పుడు ఉండబోతుంది అనేది మనం చూసినట్లయితే కనుక మార్చ్ మొదటి వారంలో డిఎస్సి పరీక్ష అయితే నిర్వహించే ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉన్నారు. సో మనకి దీనికి తగ్గట్టుగానే షెడ్యూల్ అయితే వస్తుంది. సో మీరు ఎటువంటి ఈ షెడ్యూల్లో ఎటువంటి మార్పు అయితే ఉండదు. మ్యాక్సిమం 99% ఈ యొక్క షెడ్యూల్ అయితే ఇలాగే ఉండబోతుంది. ఫిబ్రవరి నెలాఖరులో 8 రోజులు టెట్ పరీక్షలు అయితే ఉంటుంది. ఇక డిఎస్సి అనేది మార్చ్ మొదటి వారంలో 15 రోజుల పాటు డిఎస్సి పరీక్షలు అయితే ఉంటాయి. ఇక మార్చ్ పరీక్షలో డిఎస్సి పరీక్షలు ముగిశాక మనకి ఒక నెల రోజుల సమయంలో తుది ఫలితాలు ఒక నెల రోజుల్లో మనకి వెల్లడించి జూన్ నాటికి పోస్టింగ్స్ అయితే ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే ఈ విధంగా టెట్ డిఎస్సి ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి క్లియర్ అండ్ కట్గా వారు ఈ యొక్క షెడ్యూల్ ప్రకారం అయితే భర్తీ చేసేందుకు సిద్ధమయ్యారు. సో కానీ చాలామంది డిఎస్సి ఎస్జిటి అభ్యర్థులు ఎస్జిటి పోస్టులు కేవలం 2000 ఉండడంతో వారు నిరాశకైతే గురయ్యారు. ఎందుకంటే మొదట్లో మనకి గత 2019లో కానివ్వండి మెగా డిఎస్సి ఇస్తానని తన అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సి ప్రకటిస్తానని జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీకి తగ్గ నోటిఫికేషన్ ఇది కాదని, మాకు ఇది మెగా డిఎస్సి కాదు దగా డిఎస్సి అని డిఎస్సి అభ్యర్థులు అయితే మండిపడుతున్నారు. సో మనకి ప్రస్తుతం ఉన్న సమాచారం మేరకు పోస్టులు అయితే పెంచే ఆలోచనలో ప్రభుత్వం అయితే లేదు. సో మిమ్మల్ని నిరాశపరచాలని కాదు, కానీ ఉన్నది ఉన్నట్లుగా ఈ యొక్క వీడియోలో అయితే తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారందరూ కూడా టైం అయితే లేదు, ఓకేనా. సో పోస్టులు అయితే తక్కువ ఉన్నాయి, కానీ ఆ పోస్టుల్లో కూడా కర్నూలు జిల్లాలో ఎస్జిటికి అయితే ఎక్కువ పోస్టులు అయితే ఉన్నాయి. మిగిలిన జిల్లాల్లో కొన్ని జిల్లాల్లో అయితే పోస్టులు ఎస్జిటి పోస్టులు అయితే ఉండవు. సో కానీ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ సంబంధించి షెడ్యూల్ అయితే ఈ విధంగా ఉండబోతుంది. మార్చ్ మొదటి వారంలో డిఎస్సి పరీక్ష అయితే ఉండబోతుంది. ఫిబ్రవరి నెలాఖరులో టెట్ పరీక్ష అయితే ఉండబోతుంది. సో ఈ విధంగా షెడ్యూల్ అయితే వస్తుంది, ఓకేనా. సో ఫిబ్రవరి 10 లోపు టెట్ డిఎస్సి నోటిఫికేషన్లు కూడా వస్తాయి. వీటన్నిటికి సంబంధించి మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను, మీకు మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా Ap tet official website కూడా మనకు అప్లోడ్ అయితే చేస్తున్నారు. ఇంకా మనకి పూర్తి సెషన్లో ఇక అప్డేట్ అవ్వలేదు. అప్డేట్ అయిన వెంటనే అప్లికేషన్ ఆన్లైన్లో ఎలా చేసుకోవాలి స్టార్ట్ అయిన వెంటనే మీకు వీడియో అయితే చేస్తాను. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియో కలుసుకుందాం. So all the best for everyone. Thanks for watching. Have a nice day and Jai Hind.